ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ కూడా ఉంది. నల్లమల అడవుల రహస్యం. శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్ళు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ఇతిహాసం ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ఇతిహాసం ఛానల్లో. ఒక్క రోజులో మాట మార్చేశాడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. తాను అమెరికాతో డీల్కు సిద్ధమే అని చెప్పి ప్రకటించాడు. అమెరికాకు, అమెరికన్స్కు కృతజ్ఞతలు చెప్పాడు. లండన్కి వెళ్లి రాగానే జెలెన్స్కీ మాటల్లో మార్పు వచ్చేసింది. అమెరికాతో సత్సంబంధాలను నేను కాపాడుకోగలను, కాపాడుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాను. నిర్మాణాత్మకమైన చర్చల కోసం అమెరికా అధ్యక్షుడు Trump నన్ను ఆహ్వానిస్తే ఇంకోసారి నేను చర్చలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అత్యంత కఠినమైన అసలైన సమస్యలను పరిష్కరించడానికి నేనెప్పుడూ సిద్ధంగానే ఉంటాను. ఉక్రెయిన్ దేశంలోని ఖనిజాల ఒప్పందం మీద అమెరికాకు ఉక్రెయిన్కు మధ్య ఏకాభిప్రాయం గనక కుదిరితే దాని మీద నేను సంతకం చేయడం కోసం సిద్ధంగానే ఉన్నాను అని చెప్పి జెలెన్స్కీ ప్రకటించాడు. నిజానికండి జెలెన్స్కీ లండన్కి వెళ్ళి వచ్చిన తర్వాత యూకే ప్రధాని మాట్లాడిన విధానంతో చాలా చాలా మార్పులు వచ్చేసాయి. నిజానికి యూకే ప్రధాని ఉక్రెయిన్కు సహాయ సహకారాలు అందించాడు. ఇమీడియట్గా అంటే $2 బిలియన్ రిలీజ్ చేస్తోంది యూకే ప్రభుత్వం. అంటే దాదాపు 5,000 డిఫెన్స్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయడం కోసం ఆ డబ్బులు ఉపయోగించుకోవచ్చు అని బ్రిటన్ ప్రధాని ఉక్రెయిన్ అధ్యక్షునితో చెప్పాడు. దాంతోపాటు లోపల చర్చలు కూడా జరిగాయి. అమెరికాతో జాగ్రత్తగానే ఉండు అన్న విషయము బ్రిటన్ ప్రధాని ఉక్రెయిన్ అధ్యక్షునికి చెప్పినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే ఆ చర్చ జరిగిన తర్వాత లండన్లో మీడియా ముందుకొచ్చి యూకే ప్రధాని, మేమేమీ అమెరికాకు వ్యతిరేకంగా వెళ్ళడం లేదు, అమెరికా ఉక్రెయిన్కు సహాయ సహకారాలు అందిస్తుందా లేదా అన్నదానికి నేను వ్యతిరేకంగా వెళ్ళడం లేదు, అమెరికా ఉద్దేశ్యాలకు, అమెరికా మాకెప్పుడూ మంచి మిత్రుడే, ఎన్నో సంవత్సరాల మిత్రత్వం అమెరికాకు యూకేకు మధ్య ఉంది, అసలు ఇంత ఫ్రెండ్షిప్ మరే రెండు దేశాల మధ్య కూడా లేదు, ఈ ఫ్రెండ్షిప్ ఇలాగే కొనసాగుతుంది అని చెప్పి యూకే ప్రధాని మీడియా ముందు చెప్పాడు. కానీ లోపల మాత్రం ఉక్రెయిన్ అధ్యక్షునికి చెప్పుంటాడు, అమెరికా గనక వెనక్కి వెళ్ళిపోయిందంటే యూకే, యూరోపియన్ యూనియన్ ఎవరు ఎన్ని సహాయ సహకారాలు అందించినా గానీ నువ్వు ఎక్కువ కాలం తట్టుకొని నిలబడలేవు అన్నది లోపల చెప్పి ఉంటాడనేది మనకు అర్థమవుతుంది. సో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇక్కడ జోకర్ అయిపోయినటువంటి పరిస్థితి. అయితే మీలో కొంతమందికి అండి, అదేంటి అమెరికా ఉక్రెయిన్ లోపల ఉండే ఖనిజాలను తవ్వుకొని వెళ్ళిపోతుందా, ఎవరైనా సరే తమ దేశంలో ఖనిజాలు తవ్వుకోండి అని చెప్పి మరో దేశానికి అప్పగిస్తారా, అమెరికా ఒత్తిడి చేస్తోందా జెలెన్స్కీ మీద? అమెరికా గట్టిగా పట్టుబట్టి ఉక్రెయిన్లోని ఖనిజాలను, అపూర్వమైన ఖనిజాలను తవ్వుకోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తోందా? ఇట్లా రకరకాలుగా మీలో ఎవరైనా ఆలోచించారు అంటే అండి, పరిపూర్ణమైన అవగాహనతో ఆలోచించడం లేదు అని చెప్పి అర్థం. మొహమాటం లేకుండా చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ అమెరికా అడగలేదు ఉక్రెయిన్ని, నీ దేశంలో ఉండే ఖనిజాలు మేము తవ్వుకుంటాము, మాకు అవకాశం ఇవ్వు అని చెప్పి అసలు అమెరికా అడగనే లేదండి. ఫస్ట్ మొట్టమొదటి పావు చదరంగంలో మూవ్ చేసింది ఎవరంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. ఆయననే డైరెక్ట్గా అమెరికాతో బేరం పెట్టాడు. ఎస్, నెగోషియేట్ చేశాడు. ఏమనో తెలుసా? అమెరికా మా ఉక్రెయిన్ దేశం లోపలికొచ్చి అపూర్వమైన ఖనిజాలను తవ్వుకొని వెళ్ళొచ్చు, తవ్వుకోవచ్చు. అందుకుగాను అమెరికా దేశము ఉక్రెయిన్ దేశాన్ని అభివృద్ధి చేయాలి, ఉక్రెయిన్ దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలి, మౌలిక సదుపాయాలన్నీ కూడా అభివృద్ధి చేయాలి అమెరికా మా దేశంలో. మరోపక్క రష్యా దాడుల వల్ల చాలా చాలా భవనాలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, వంతెనలు, డ్యామ్స్ ఇవన్నీ చాలా కూలిపోయాయి. వాటన్నింటినీ పునర్నిర్మించడానికి అమెరికా పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి. అందుకుగాను మేము మా దేశంలో ఉన్నటువంటి అపూర్వమైన ఖనిజాలను, ఆ గనులను తవ్వుకోండి అని చెప్పి అమెరికాకు మేము ఇస్తాము. ఇది ముందుగా జెలెన్స్కీ పెట్టినటువంటి ప్రతిపాదన, అమెరికా పెట్టలేదు అసలు ఈ ప్రతిపాదన. సో జెలెన్స్కీ ఈ ప్రతిపాదన పెట్టినప్పుడు అమెరికా ఆలోచించి ఎస్ అని చెప్పి చెప్పింది. ఓకే, డెఫినెట్గా మనం కూర్చొని రాసుకుందాము, యుద్ధాన్ని ముగించండి రష్యాతో, ఓ శాంతి ఒప్పందం చేసుకోండి రష్యాతో, మనం కూడా ఈ డీల్ మనం రాసుకుందాము, మా అమెరికన్స్ మీ దేశం లోపలికి వచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో మా అమెరికన్ కంపెనీస్ పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తాయి, దేశాన్ని పునర్నిర్మించడానికి పూర్తి సహకారం మేము అందిస్తాం, మా డబ్బులు పెడతాం, మ్యాన్ పవర్ పెడతాం, ఫుల్ డెవలప్ చేస్తాం. మళ్ళీ ఒకప్పుడు ఎలాగైతే పేక మేళలాగా కూలిపోయినటువంటి భవనాలు, వంతెనలు ఇవన్నీ ఎలాగైతే ఉన్నాయో, రోడ్లు, వాటన్నింటినీ మేము తిరిగి నిర్మిస్తాం మా డబ్బుతో. సో నువ్వు అన్నట్టు నీ దగ్గరుండే ఖనిజాలను, ఆ గనులను మాకు అప్పగించు, మేము వాటిని తవ్వుకుంటాము అని చెప్పి అమెరికా అడిగింది. అమెరికా అడగడం అంటే ఉక్రెయిన్ చెప్పిన దాన్నే ఎస్ అని చెప్పి అంది అమెరికా. ఈ పాయింట్ చాలా మంది మిస్ అవుతున్నారండి. ఈ పాయింట్ మిస్ అయిపోయి ఇదేదో జెలెన్స్కీ తన స్వాతంత్రం, తన దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న పోరాట యోధుల్లాగా అల్లూరి సీతారామరాజు లెవెల్లో ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు జెలెన్స్కీని. కాదు కాదు కాదు. అయితే ఇక్కడ మరో ప్రశ్న మనం వేసుకోవాలి. ఏమండి, ఇలా అడగడం కరెక్టేనా? జెలెన్స్కీ తన దేశంలో ఉండే ఖనిజాలను తవ్వుకొని వెళ్ళు అని చెప్పి అడగడం కరెక్టేనా? దానికి రిటర్న్గా ఇట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయని చెప్పి అడగడం అసలు కరెక్టేనా? ఏ తనకు చేత కాదా? తన దేశంలో ఉండే ఖనిజాలను వాటన్నింటినీ తవ్వి తానే దాన్ని అమ్మి దాంతో తానే వివిధ వస్తువులు తయారు చేయించి మార్కెట్ చేసి అట్లా తన దేశాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు కదా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అంత సులభమైన విషయం కాదండి. దానికి చాలా నాలెడ్జ్ కావాలి. కేవలం మ్యాన్ పవర్ ఒకటే కాదు, దానికి చాలా టెక్నికల్ నాలెడ్జ్ అవసరం ఉంటుంది. అంత టెక్నికల్ నాలెడ్జ్ వాళ్ళ దగ్గర ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అమెరికా ఆ విషయంలో చాలా ప్రోగ్రెస్ను సాధించింది, చాలా ముందుకు వెళ్ళిపోయింది. కొన్ని కొన్ని ఖనిజాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలి వివిధ వస్తువులలో అనేటువంటి దాంట్లో. సో ఆ నాలెడ్జ్ మొత్తం అమెరికా వాళ్ళు ఎందుకు వేరే దేశానికి ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి అనుకుంటారు? ఎవరు అనుకోరు, అంత సులభం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇటువంటి డీల్ ఎప్పుడన్నా ప్రపంచంలో జరిగిందా అంటే చాలా చాలా జరిగాయి ప్రపంచంలో ఇలాంటి డీల్స్, అది తప్పేమీ కాదు. ఒక చిన్న ఉదాహరణ మీకు ఇస్తే అర్థమవుతుంది. అమెరికాకు సౌదీ అరేబియాకు మధ్య ఉన్నటువంటి లీజు ఒప్పందం. సౌదీ అరేబియాలో ఒకప్పటి పరిస్థితి ఏంటి అంటే, రెండో ప్రపంచ యుద్ధము ముగిసే నాటికి ఎవరైనా వెళ్ళి సౌదీ అరేబియాలో నిలబడి చూస్తే ఎడారి తప్ప ఇంకేమీ కనిపించని పరిస్థితి. అక్కడక్కడ నీటి చెలమెలు ఉండేవి, వాటి చుట్టూ కొన్ని గుడారాలు వేసుకుని ఈవెన్ సౌదీ అరేబియాకు చెందిన రాజు, యువరాజులు, వాళ్ళ రాణులు వాళ్ళందరూ కూడా గుడారాలలో ఉండే పరిస్థితి ఉండేది. మీరు పాత ఎప్పుడైనా సరే దుబాయ్ వీడియోలు కూడా చూడండి, 1950s 1960s Dubai ఎలా ఉండేది అని చెప్పి చూడండి. అలాగే సౌదీ అరేబియా ఎలా ఉండేది అనేది చూడండి. Of course Dubai is part of UAE చెప్తున్నాను నేను మీకు. ఆ దేశాలు ఎలా ఉండేవి అనేది ఒకసారి మీరు చూడండి, ఇప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. డిఫరెన్స్ ఏంటనుకుంటున్నారు? సౌదీ ఎగ్జాంపుల్ మనం ఇచ్చుకుంటున్నాం కాబట్టి, సౌదీ అరేబియా అమెరికాతో లీజ్ ఒప్పందాలు చేసుకుంది. ఏమని? మా దగ్గర ఆయిల్ ఉంది, ఆ విషయం నీకు తెలుసు. ఆ ఆయిల్ ఎలా తవ్వి తీయాలి, ఏమేం చేయాలనేది మాకు తెలియదు. ఆ ఆయిల్ని ఎట్లా మార్కెటింగ్ చేయాలో తెలియదు, ఆయిల్ ఎట్లా శుద్ధి చేయాలో తెలియదు. సో నువ్వు మా దగ్గర ఉన్న ఆయిల్ తీసుకో. ఈవెన్ అమెరికా కూడా రెడీగా ఉంది, నువ్వు మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్ తీసుకో, ఇగో ఇంతవరకు ఇస్తాం, మొత్తం ఇవ్వం, ఇగో ఈ ఈ భాగాలలో ఉండే ఆయిల్ నువ్వు తీసుకోవచ్చు, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ తెచ్చుకో, కర్మాగారాలు నిర్మించుకో, తీసుకో. రిటర్న్గా నువ్వు మాకు సైనిక సహకారాన్ని అందించాలి, ఎందుకంటే మా దేశాన్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవడానికి కావాల్సినంత సైనిక సహకారం మా దగ్గర లేదు. ఇప్పుడు రెండో ప్రపంచ యుద్ధంలో పరిస్థితులు చూస్తే ఏ క్షణమైనా ఎవరు ఏ దేశం మీదైనా సరే దాడులు చేసే పరిస్థితి ఉంది. ఈ రెండో ప్రపంచ యుద్ధం ముగిసిపోయిన తర్వాత కూడా భయాలనేవి వెంటాడే కదండి ఆ టైంలో. సో మాకు సైనిక సహకారాన్ని నువ్వు అందించు, ఆర్థిక భాగస్వామిగా ఉండు, మాకు భద్రతా ఒప్పందాలు మనం చేసుకుందాం, ఇందులో భాగంగా మా దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేయి. ఇట్లా సౌదీ అరేబియా ఒప్పందాలు కుదుర్చుకుంది. సో ఆ ఒప్పందంలో ఒకటి తెహరాన్ ఎయిర్ఫీల్డ్ ఒప్పందం అని చెప్పి పిలుస్తారు. తెహరాన్ ఎయిర్ఫీల్డ్ ఒప్పందం 1945. వరల్డ్ వార్ II ఆ టైంలో అమెరికా సౌదీలోని తహరాన్ ప్రాంతంలో విమానాశ్రయాన్ని నిర్మించాలి అని చెప్పి కోరింది. సో 1945లో ఒప్పందం కుదుర్చుకుని అమెరికా ఈ విమానాశ్రయాన్ని నిర్మించి తాత్కాలికంగా నిర్వహించింది. యుద్ధం తర్వాత విమానాశ్రయము సౌదీ అధికారంలోకి రావాల్సి ఉన్నప్పటికీ ఒక కోల్డ్ వార్ టైములో, అంటే ప్రచ్ఛన్న యుద్ధం, అమెరికాకు రష్యాకు మధ్య జరుగుతున్న యుద్ధం, ఆ టైములో అమెరికా ఇంకా మేము కొన్ని సంవత్సరాల పాటు ఆ విమానాశ్రయాన్ని ఉపయోగించుకుంటాము, లీజు పొడిగించుకుందాము అని చెప్పి రిక్వెస్ట్ చేసి నెగోషియేట్ చేసి ఆ లీజు పొడిగించుకున్నారు వాళ్ళ ఎయిర్ బేస్గా దాన్ని ఉపయోగించుకోవడానికి. ఓకే, అలాగే 1951లో సౌదీ అరేబియా పరస్పర రక్షణ సహాయ ఒప్పందం ఒకటి చేసుకుంది, జూన్ 18 ఒప్పందం అంటారు, 1951. అందులో ఏంటంటే USA సౌదీ అరేబియా రక్షణను బలోపేతం చేయడానికి కావాల్సిన మిలిటరీ సహాయాన్ని అందించింది. సైనిక శిక్షణ ఇచ్చింది అమెరికా. ఆయుధాలు సరఫరా చేసింది సౌదీ అరేబియాకి. భద్రతా సహకారం ఇచ్చింది. ఆ బార్డర్ని సౌదీ అరేబియా మొత్తం సెక్యూర్డ్ చేయడంలో, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడంలో, టెక్నాలజీని తీసుకురావడంలో ఇవన్నీ హెల్ప్ చేసింది అమెరికా సౌదీకి. ఓకే, ఇక ఆ తర్వాత ఆ లీజ్ ఒప్పందం గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. దాదాపు లీజ్ అయిపోవచ్చింది, ఇప్పుడు ఏం చేస్తారు? ఒక సంవత్సరమో 2 ఏళ్ల క్రితం మనం మాట్లాడుకున్నాం. దానికి సంబంధించిన వీడియో మీలో ఎంతమంది గుర్తుందో లేదో నాకు తెలియదు. ఈవెన్ ఒక 2-3 నెలల క్రితం డిసెంబర్ 2024లో Trump వాళ్ళ ఆర్గనైజేషన్ రియాద్లో 2 రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్లకు వాటి కోసము లీజ్ ఇచ్చిందనమాట. లండన్కు చెందిన డార్ గ్లోబల్ అనే లగ్జరీ రియల్ ఎస్టేట్ కంపెనీతో ఒక ఒప్పందం కుదిరింది. ఇది ఏంటంటే సౌదీ అమెరికా మధ్య ఉన్న ఆర్థిక సంబంధాల యొక్క పట్టు ఎంత ఉంది, ఆర్థిక సంబంధాల వల్ల ఈ రెండు దేశాలు అభివృద్ధి పదంలో ఎలా నడుస్తున్నాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మెరుగైన భద్రత, వ్యాపార సహకారము, వ్యూహాత్మకమైన ప్రయోజనాల కోసం అమెరికా అలాగే సౌదీ మధ్య ఈ లీజు ఒప్పందాలు కొనసాగాయి, కొనసాగుతున్నాయి. కొన్ని ముగిశాయి, కొన్ని కొనసాగుతున్నాయి. అర్థమవుతోంది కదా? అమెరికా ఇట్లా కొన్ని దేశాలు డెవలప్ చేసింది. సో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయిల్ తీసుకోవడము, ఎందుకంటే అమెరికా వాళ్ళకేం కావాలో అది అడుగుతుంది, నెగోషియేట్ చేస్తుంది, ఇదిగో నీకు ఇట్లా డెవలప్మెంట్ చేస్తాం, వాళ్ళు ఒప్పుకుంటున్నారు ఆయా దేశాలు వాళ్ళు హ్యాపీగా. సో అట్లా ముందుకెళ్తుంది అమెరికా. నిజానికండి UK, France, Spain, Belgium, Portuguese ఇవేవి కూడా ఒక 100 సంవత్సరాల క్రితం, 200 సంవత్సరాల క్రితం, 300 సంవత్సరాల క్రితం ఇలాంటి పనులు చేయలేదు. ఇప్పటివరకు నేను చెప్పిన దేశాలన్నీ ఏం చేసాయో తెలుసా? తమ సైనిక పవర్ ఉపయోగించుకొని ఆయా దేశాల మీద పడి అడ్డంగా దాడులు చేసి వాళ్ళని దోచుకొని ఆయా దేశాలలో ఆ ప్రాంతాలను తాము కబ్జా చేసేసి భూబకాసుర దేశాలన్నమాట పట్టేసుకొని అక్కడ మత మార్పిళ్ళు చేస్తూ అక్కడున్న సంపద మొత్తం, ఖనిజ సంపద వీటన్నింటిని తరలించుకొని వెళ్ళిపోవడము ఇదే అనమాట. అంటే ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్ కానీ ఒక డీల్ కానీ ఏం లేదు. వాస్కోడిగామా వీళ్ళందరూ ఎలా వచ్చారనుకుంటున్నారు? వాళ్ళ దేశంలో మాంసాన్ని ఎక్కువ కాలం నిల్వ ఉంచడానికి కావాల్సిన ఉప్పు అంటే సరే వాళ్ళ పక్కన సముద్రం ఉంది కాబట్టి ఉంది, కానీ మిరియాలు కావాలి, మిరియాల పొడి కావాలి. మిరియాలు విస్తృతంగా మన భారతదేశంలో పండుతూ ఉన్నాయి. లవంగాలు కావాలి, యాలకులు కావాలి, దాల్చిన చెక్క కావాలి. వాళ్ళు మాంసాన్ని లేదు వివిధ ఆహారాలను అద్భుతంగా తయారు చేసుకోవాలి అంటే ఈ దినుసులు కావాలి. వాటన్నిటి కోసం భారతదేశం మీద వచ్చి పడ్డారు. ఇక భారతదేశంలో ఉన్న చాలా రా మెటీరియల్ని తీసుకెళ్లిపోయారు, కబ్జా చేశారు, అవమానించారు, అణిచివేశారు, హ్యూమన్ రైట్స్ని అణిచివేశారు. ఇది జరిగింది. కానీ అమెరికా ఎట్లా డీల్ చేస్తుందంటే జెంటిల్మెన్ అగ్రిమెంట్ చేసుకుంటూ వస్తుందన్నమాట. అమెరికా కబ్జాలు గిబ్జాలు ఏం చేయట్లా. సో సౌదీ ఎగ్జాంపుల్ ఒకటి. అలాగే సేమ్ ఉక్రెయిన్తో కూడా అమెరికా మాట్లాడడం అనమాట. నేను మొదట చెప్పినట్టు ఉక్రెయినే డైరెక్ట్గా అమెరికాని అడిగింది, మా దేశం దాదాపు నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది కాబట్టి అయ్యా మా దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయండి నాయన, అందుకు కానీ మా దగ్గర ఉన్నటువంటి ఖనిజాల యొక్క గనులను మేము లీజుకి ఇస్తాము, వాటిని మేము మీకు ఇచ్చేస్తాము అని చెప్పి ఉక్రెయిన్ అడిగింది. అమెరికా ఎస్ అని చెప్పి అంది. అందులో తప్పేముందండి? తప్పేముంది చెప్పండి? ఏ తప్పు లేదు అందులో. ఇప్పుడు ఉక్రెయినే గనక మొదలుపెట్టి వాళ్ళ గనుల్ని వాళ్ళు తవ్వి తీసి దాన్ని అర్థం చేసుకొని దాంతో ఏ ప్రోడక్ట్స్ తయారు చేయాలి, ఏమేం చేయాలి, అంతర్జాతీయ మార్కెట్ ఎక్కడ పట్టుకోవాలి, ఇవన్నీ చేసేంత సిచ్యువేషన్లో అసలు ఉక్రెయిన్ లేనే లేదు. బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరే చాలా చోట్ల దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉక్రెయిన్ లోపల. బ్రిడ్జులు, డ్యాములు, రోడ్లు, ప్రభుత్వ భవనాలు, సెల్ ఫోన్ టవర్స్ నెట్వర్క్ వ్యవస్థకు సంబంధించినటువంటి ఎన్నో ఎలిమెంట్స్ ఉంటాయి నెట్వర్క్ మేనేజ్మెంట్ సిస్టంలోను, అలాగే ఎలిమెంట్ మేనేజ్మెంట్ సిస్టంలోను ఎన్నో మక్స్పాండర్స్ అని, ట్రాన్స్పాండర్స్ అని రకరకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఫోన్ కాల్స్ కోసము, ఇంటర్నెట్ డేటా కోసం, అవన్నీ ఆ వ్యవస్థలు చాలా దెబ్బతిన్నాయి, ఘోరంగా ఉందన్నమాట ఆ దేశ పరిస్థితి. అరే అక్కడి నుంచి మేము పైకి తీసుకొస్తాం రా బాబు అని చెప్పి అమెరికా చెప్తోంది శాంతి ఒప్పందం. అయితే అందులో భాగంగా Trump పెద్దన్న పాత్ర పోషించడానికి రెడీగా ఉన్నాడు. జెలెన్స్కీ ఏం చేశాడంటే ముందు ఓకే అని చెప్పి మొన్న మధ్య ఆర్గ్యుమెంట్ అయింది చూసారా, అప్పుడు వైట్ హౌస్కి వెళ్ళి కూర్చొని అసలు ఆయన చెప్పనటువంటి విషయాన్ని అక్కడ రేస్ చేయడం మొదలెట్టాడు జెలెన్స్కీ. అది కూడా ఆర్గ్యుమెంటేటివ్ మెంటాలిటీతో రేస్ చేశాడు. ఏమని? భవిష్యత్తులో రష్యా మా మీద దాడి చేస్తే నువ్వు మాకు సైనిక సహకారాన్ని అందించాలి, సహకారం కాదు దాడి చేయకుండా నువ్వు చూసుకోవాలి, రష్యా మా మీద దాడి చేయకుండా నువ్వు మాకు సెక్యూరిటీ ఇవ్వాలి అని చెప్పి జెలెన్స్కీ మాట్లాడుతున్నాడు. ఆ పని అమెరికా ఎందుకు చేస్తుందండి? ఆ పని చేయడానికి రెడీగా లేదు అమెరికా. ఆ పని అమెరికా చేయాలంటే ఏం చేయాలో తెలుసా? అమెరికా యుద్ధ విమానాలు, రాడార్ వ్యవస్థ అవన్నీ తీసుకెళ్లి ఉక్రెయిన్లో నిలబెట్టాలి. దానికి రష్యా ఒప్పుకుంటుందా చెప్పండి? ఒప్పుకోదు. అసలు ఈ యుద్ధం గొడవ స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి కదండి. ఉక్రెయిన్ వాడు వెళ్ళి నాటోలో జాయిన్ అవుతాడేమో, జాయిన్ అవడానికి ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాడు. వీడు నాటోలో జాయిన్ అయ్యాడంటే అమెరికా యొక్క యుద్ధ విమానాలు అవన్నీ కూడా తీసుకొని వచ్చి రష్యా ఉక్రెయిన్ బార్డర్లో వీళ్ళు నిలబెడతారు, ఎప్పటికైనా రష్యాకు థ్రెట్ ఉంటుంది, దానికి నేను ఎందుకు ఊరుకుంటాను అని చెప్పి ఆ కోణంలో కదా రష్యా పుతిన్ దాడికి దిగింది ఉక్రెయిన్ మీద, కారణం అదే కదా అని చెప్పింది. సో మళ్ళీ ఫండమెంటలే ఫెయిల్ అయిపోతుంది కదండి. ఇప్పుడు జెలెన్స్కీ అడిగిన దానికి రష్యా కనుక అమెరికా కనుక ఒప్పుకుంటే, ఏది భవిష్యత్తులో రష్యా కనుక మా మీద దాడి చేస్తే నువ్వు మాకు రక్షణ ఇవ్వాలి, అలా సంతకం పెట్టు అని చెప్పి ఫోర్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు Zelensky. That is meaningless. అది కూడా ఆర్గ్యుమెంటేటివ్ మెంటాలిటీతో ఫోర్స్ చేయడం మొదలెడుతున్నాడు. అమెరికా కొంత సహాయం అందించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే $350 ఫుల్ బిలియన్ డాలర్లు, $350 బిలియన్ ఫుల్గా వాడుకు దొబ్బారు ఉక్రెయిన్లో. అమెరికన్ ట్యాక్స్ పేయర్స్ కట్టినటువంటి డబ్బులు అమెరికాలో ఒక్కొక్కరు చచ్చి చెడి దూర దూరాలు డ్రైవింగ్లు చేసుకుంటూ వెళ్ళి సంపాదించి ట్యాక్సులు కడితే ఆ డబ్బులో నుంచి వచ్చినటువంటి ఆ ట్యాక్సుల్లోంచి $350 బిలియన్ తీసుకెళ్లి ఉక్రెయిన్ యుద్ధంలో పోసింది అమెరికా. తిరిగి వస్తాయా మళ్ళీ ఆ డబ్బు? తిరిగి రావు. మరి ఏం చేయాలండి? అందుకే Trump డెఫినెట్గా డీల్కి ఓకే అన్నాడు అనమాట. ఖనిజాలు అవన్నీ తవ్వుకునే అవకాశం అమెరికాకి, అమెరికా లాభపడుతుంది, దానికి తగ్గట్టుగా మేమేమి నిన్ను వదిలేయట్లేదు, నీ దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తా, ఇది చెప్తున్నాడు. దానికి నో అని చెప్పి మాట్లాడి జెలెన్స్కీ ఇప్పుడు లండన్కి వెళ్ళి రాగానే మళ్ళీ మాట మార్చి మేము రెడీగా ఉన్నాము, నేను రెడీగా ఉన్నాను, మళ్ళీ Trump పిలిస్తే మళ్ళీ వెళ్ళి మాట్లాడతాను అంటున్నాడు. ఇవే అండి చిన్నపిల్లల సెకలు అంటారు. ఆ డీల్ చేసే విధానం, నెగోషియేషన్ స్కిల్స్ అనేవి లోపించాయి. ఇప్పుడు చెప్పండి అయ్యా, ఇంకా ఎవరైనా సరే జెలెన్స్కీని సమర్థించే వాళ్ళు ఉన్నారా? ధన్యవాదాలు.